దేశ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావు పదవీ కాలంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి విశేష కృషి చేసిన మహనీయులని టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధనలో యువత ముందుండాలని అన్నారు. వరంగల్ పోచం మైదానం సెంటర్లో మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మీసాల ప్రకాష్, చిప్ప వెంకటేశ్వర్లు, నాయకులు జంగం ప్రభాకర్ రెడ్డి, వీరన్న, లావణ్య, గిరి, పుష్ప, అంబి, సాంబరాజు తదితరులు పాల్గొన్నారు.
కమల్ ఓ కమల్,
అన్న స్లోగన్స్ చేయండి అన్న. అన్న వెనకకు రా అన్న.
జగ్జీవన్ రావు ఆశయాలను, బాబు జగ్జీవన్ రావు ఆశయాలను, జోహార్ జగ్జీవన్ రావు, జగ్జీవన్ రావు గారి ఆశయాలను,
మళ్ళీ ఒకసారి అన్న.
జగ్జీవన్ రావు గారి ఆశయాలను, బాబు జగ్జీవన్ రావు గారి ఆశయాలను.
పూలేయాలన్న
కమల్ వేసావనే అరే గడితరస్తా ఏ అనే ఏ అంటే
ప్రకాష్ అన్న, పూలేసి దండం పెట్టు, దండం పెట్టు ఒకసారి. ఇటు రావే అన్న, కొంచెం వెనక్కి రావే.
మొట్టమొదటి ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా కొండా దంపతుల ఆదేశానుసారం కొండా దంపతుల నాయకత్వంలో ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పోచమ్మ జంక్షన్లో ఇవాళ వారి చిత్రపటానికి పూలమాల వేసి గణపథకాలు ప్రవేశపెట్టారు. వారి ఆశయాలను ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కార్యకర్త తీసుకుపోవాలి. రేపు పొద్దున వరంగల్ పార్లమెంట్ ఎలక్షన్లో ఇవాళ మే పదమూడు రోజు వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిని కొండా దంపతుల నాయకత్వంలో వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని సందర్భంగా మీ మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. వారు జగ్జీవన్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు తీసుకుపోవాలని, ప్రజలు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.